ప్రజాభినేత యనమల రాజేష్కు ప్రజా నీరాజనాలు. తుని రాజకీయ ముఖ చిత్రంలో ఆశాకిరణం వెలుగొందుతూ పిలిస్తే పలికే జనబాంధవుడిగా జనం నచ్చే మెచ్చే జననేత యనమల రాజేష్. అందుకే ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ కు ఆబాల గోపాలం తరలివచ్చి కథానాయకుడు యనమల రాజేష్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆప్యాయతంగా అనురాగంతో చిరునవ్వుతో పలకరిస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మనందరూ కూడా కలిసి పనిచేయాలా. గతంలో ఎంతో కాలంగా ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా రాష్ట్రంలో ఒక ముఖ్య నేతగా ఉన్నటువంటి యనమల రామకృష్ణ గారి యొక్క ఆదేశాలు, వారి యొక్క సూచనల మేరకు నడుచుకుంటూ నిరంతరం మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మనందరి యొక్క అండదండలు ఆశీస్సులతో మన ఎన్నికల్లో విజయం సాధించినటువంటి మన నియోజకవర్గ సోదరిమణి గౌరవనీయులు మన శాసనసభ్యురాలు యనమల దివ్య గారితో కలిసిమెలిసి ఉంటూ మనందరి యొక్క సమస్యల పరిష్కారంలో కూడా ముందుంటూ ఉన్నటువంటి ఈనాటి పుట్టినరోజు వేడుకలు జరుపుకునేటువంటి యనమల రాజేష్ గారిని మీ అందరి తరఫున, నా తరఫున, మన కుటుంబ నియోజకవర్గ తరఫున అభినందిస్తూ భవిష్యత్తులో మీరు ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉన్నత పదవులు అలంకరిస్తూ సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మీ అందరి తరఫున, నా తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి తమ్ముడు రాజేష్ గారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు. అయితే మన పెద్దలు చాలామంది రాజేష్ గురించి చెప్పడం విన్నాం. రాజేష్ యొక్క మైండ్ సెట్ ఏంటంటే, యనమల రామకృష్ణ గారిని చూసాం కదా మనం, రామకృష్ణ గారు ఏదైనా గట్టిగా మాట్లాడతారా? ఏం మాట్లాడరు కదా, స్లోగా మాట్లాడతారు, చెప్పింది వింటారు, కానీ అతను చేయాలనుకుని చేస్తాడు, అంతేనా? అదే జీన్స్ వచ్చాయి రాజేష్ కూడా.
రాజేష్ కూడా ఎక్కువ మాట్లాడడు, తక్కువ మాట్లాడతాడు, వింటాడు. పని చేయడంలో మాత్రం ఆ చేతి మాత్రం చూపిస్తాడు. ఎందుకంటే మాకున్న తక్కువ పరిచయంలో మేము చూసింది అతను పనిచేసే విధానం, అందరికి ఇచ్చే గౌరవం ఇచ్చే విధానం, ఆ నాయకత్వం ఆయనలో విధానం చూసాం. తర్వాత అతను ఎందుకు పార్టీకి విరోధి అయ్యాడు, ఆయన దేనికయ్యాడు పార్టీకి విరోధి? ఓన్లీ ఒకటి, వాళ్ళ చెల్లెల్ని ఎమ్మెల్యే చెయ్యాలన్న ఒక తపన తప్ప రాజేష్ ఎమ్మెల్యే అవ్వాలనుకోలేదు, రాజేష్ నాయకుడు అవ్వాలనుకోలేదు. రాజేష్ ఏమనుకున్నాడంటే ఓన్లీ ఎమ్మెల్యే మా చెల్లెలు దివ్య చెయ్యాలన్న ఒక ఆలోచనతోటే అతను ప్రయాణం మొదలుపెట్టాడు. అయితే యనమల రామకృష్ణ గారికి ఆడపిల్లల్ని రాజకీయాల్లో తీసుకురావడం ఇష్టం లేదు. రామకృష్ణ గారిని మేము గతంలో అడిగినప్పుడు కూడా ఆడపిల్లలు రాజకీయాలు వద్దు, ఆడపిల్లలు రాజకీయాలు వద్దని చెప్పారు ఆయన. అయితే దీనంతటికీ కారణం only one of the man Rajesh. ఆ రాజేష్ యొక్క పట్టుదల, ఆయన పడ్డ శ్రమ. ఎందుకంటే మేము అతనికి వ్యతిరేకంగా మేము ఉండేవాళ్ళం, రాజేష్కి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీలో మేము అందరం ఉండేవాళ్ళం. కానీ రాజేష్ గారు లాస్ట్ 5 years ఎంత తిరిగారో ప్రతి పిన్ టు పిన్ మళ్ళీ మేము మాత్రం ఎప్పటికప్పుడు తెప్పించుకునేవారు. అచ్చెన్నాయుడు గారిని కలవడం కానీ, లోకేష్ గారిని కలవడం కానీ, చంద్రబాబు నాయుడు కలవడం కానీ, ఈ రకరకాలుగా. తర్వాత ఇంకా పెద్ద విజయం ఏంటంటే రాజేష్ది కుటుంబాన్ని అందరినీ కూడా ఏకం చేశాడు. ఎందుకంటే వాళ్ళ చిన్నాన్న చెప్తే వినకపోతే వాళ్ళ పిన్నికి చెప్పేవాడు, వాళ్ళ పిన్ని చెప్పిన తర్వాత వాళ్ళ బావ చెప్పేవాడు, వాళ్ళ బావ చెప్పిన తర్వాత వాళ్ళ అన్నదమ్ములు చెప్పేవాడు. టోటల్గా ఏంటంటే ఎలాగంటే వాళ్ళ కుటుంబాన్ని అందరినీ కూడా ఏకం చేసి అతను పైకి మాట్లాడేవాడు కాదు, కానీ సైలెంట్గా టోటల్గా అన్నీ కూడా కోడరెక్కించుకొని ఈరోజు ఈ విజయానికి మూల కారకుడైనటువంటి రాజేష్ గారికి మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలి. ఆ భగవంతుడు ఇంకా మంచి పొజిషన్ ఇవ్వాలి. కానీ భయ్యా ఒకటి చెప్తున్నాను నీకు, నువ్వు ఆల్రెడీ ఒక విధానంలో ఉన్నావు, కానీ నువ్వు ఎంత ఎదుగుతావో అంత ఒదిగి ఉండాలని నా కోరిక. ఎందుకంటే మనం ఎంత ఎదిగినా అంత ఒదుగు ఉంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది, మన రాజకీయంగా మనం ఎదుగుతాం. నువ్వు మాత్రం ఇప్పుడున్న విధానాన్నే ఇంకా ఉండకుండా ఉండకుండా ఇంకా నీకు ఒత్తిడి పెరుగుతుంది. కానీ నువ్వు ఎక్కడా కూడా ఆ యొక్క బాటను మాత్రం వదలకుండా వినయంగా ఉండు, మౌనంగా ఉండు, ఎక్కువ విను, పనులు చేసి పెట్టు, మరింతగా ఎదగాలని ఇంకా భవిష్యత్తులో భగవంతుడి ఆశీస్సులు కూడా నీకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అంతా నిగురుగా నిప్పులాగా ఉంటుంది. ఈ రోజు అదంతా బయటకు వచ్చి ఇలా చూస్తుంటే చాలా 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 ఆనందంగా ఉంది. ఆయన గురించి 2 నిమిషాలు, అంటే పిల్లనిచ్చిన కుటుంబం కాబట్టి, అత్తవారి తరపున కాబట్టి, అందులోనూ ప్రియమైన బావమరుదులు కాబట్టి ఆయన గురించి 2 నిమిషాలు మాట్లాడతాను నేను. ఆయన మౌనం వెనుక ఎంతో సహనం ఉంది, ఎంతో ఓపిక ఉంది. ఆ మౌనం వెనుకే ఎన్నో అవమానాలు ఉన్నాయి. చాలా చాలా అవమానాలు పడి ఆయన టార్గెట్ వంకే చూశారు కానీ అవమానాలు వంక కానీ పక్కదారి కానీ చూడకుండా గమ్యం వంకే చూసి, ఆ గమ్యం ఏంటంటే వాళ్ళ చెల్లెల్ని శాసనసభకి పంపించాలి అని చెప్పి పట్టుదలతో ఉన్నారు. ఆయన నేను ఎప్పుడు అపోజిషన్ పార్టీలో ఉన్నా సరే ప్రతి పుట్టినరోజుకి విషెస్ చెప్తాం కానీ నాకు కొన్ని సలహాలు చెప్తారు, ఆయనకి నేను కొన్ని సలహాలు చెప్తాం. కానీ ఆయన టార్గెట్ మాత్రం ఏ రోజు మార్చుకోలేదు. బావా నువ్వు ఇన్ని అవమానాలు పడుతున్నావు, ఎందుకు ఇంక రాజీ పడిపోవచ్చాను కదా, కొన్ని కొన్ని పుట్టినరోజులు నేను మా బావకు నేను చెప్పాను. అయినా సరే ఏం లేదు, నా పట్టుదల అంతే, నా టార్గెట్ నా టార్గెట్. అది దివ్య అవ్వచ్చు, అది దివ్య గారి అసెంబ్లీ కావచ్చు, రామకృష్ణ గారి అసెంబ్లీ కావచ్చు, కాకపోతే నేనే వెళ్తానేమో కానీ నా టార్గెట్ మాత్రం మర్చిపోనని చెప్పి అతని గమ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు ఏడ్చారు. ఈ రోజు పూలపాటగా ఆయనకి ఈ రోడ్డు మించి కూడా చూస్తున్నాం ఆయన పూలపాట ఏంటన్నది. ఈ రోజు మీ అందరూ ఇంత అశేషంగా వచ్చినందుకు మా బావ తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తుని నియోజకవర్గం 3 మండలాలు టౌన్ తరపున అందరి తరపున కూడా మా బావకి మరి ఈ తుని నియోజకవర్గంలో అత్యంత కీలక నేతగా ఎదగాలని, ఈ ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని, ప్రజల మనసులో చెరగని ముద్ర వేసుకోవాలని చెప్పి పుట్టినరోజుకి దీవెనగా అనిపిస్తూ many more many more happy returns of the day Rajesh garu. Thank you Nathaiah.
Yanamala Rajesh గారు అయినా కూడా రాజకీయానికి ఆయన ఎంత ఓర్పు పట్టాడో నేనే అదే కూడా క్రమశిక్షణతో మసిలాను. కానీ ఒక టైంలో ఇద్దరికి కూడా ఒకరికొకరు మాట్లాడుకోలేని పరిస్థితి కూడా వచ్చింది మాకు. అటువంటి రాజకీయాలు మేము చేయవలసిన పరిస్థితులు కూడా జరిగాయి. కానీ అట్నుంచి వస్తే పెదనాన్నల్లుడు, ఇతను మా సొంత బావ, మేనత్త కొడుకు, ఇద్దరు మయాన్ని మేమందరూ కూడా అనేక రకాలుగా మా ఫ్యామిలీ అంతా కూడా చాలా అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డాం. అటువంటి కష్టాలన్నీ కూడా ఓర్చుకుని మా బావను కూడా ఇంటికి కూడా వెళ్లకుండా మేము పార్టీ కోసం పనిచేసాం. కానీ ఈరోజు దేవుడు ఎప్పుడన్నా సరే ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాడనే కార్యక్రమం చూస్తే ఈరోజు మా యనమల రాజేష్ నిదర్శనం. దానికి మాట్లాడేవాళ్ళు ఎవరు లేకపోయినా నేను వెళ్ళి అడిగాను, నువ్వు రా నేను తీసుకెళ్తానని చెప్తే మీరెవరు వద్దు, నాకు ప్రజలే ఉన్నారు, నా కార్యకర్తలే ఉన్నారు, వాళ్ళే నాకు ముఖ్యం అన్నాడు ఆ రోజు కూడా నాతోటి. అయినా కూడా పోలే అని చెప్పేసి గొడవలు ఎందుకని చెప్పేసి మేము ప్రయత్నం చేసినా కూడా ఏ రోజు కూడా చింతించలేదు. కానీ మేము మనసులో బాధపడినా నా క్రమశిక్షణ పార్టీ, ఆయన క్రమశిక్షణ పట్టుదల, మొత్తం మీద ఇద్దరు కలిసి ఈరోజు భగవంతుడు అందరినీ కలిపి ఈ మహాసుందరాన్ని, ఈ యువతని ఒక మేము అన్నవరం వస్తామనుకోలేదు, రాజకీయాలు విరమించుకుందామని అన్నవరం వచ్చింది. నేను రాజకీయాలు విరమించుకుందామని వచ్చినప్పుడు మా బావమరిది అన్నాడు, ఒరే తెలుగుదేశంలో రావడం కాదు, ముందు ఏదో పని చేసుకో అన్నాడు. ఆ విధంగా ఆయన డైరెక్షన్ ఇచ్చినా కూడా ఏంటి ఎలా అన్నాడు అనుకున్నాం. కానీ అతను ఒక నాయకుడు అయిపోయి ఈరోజు మీ అందరి ఆశీస్సులతో యనమల రాజేష్ ఎంత గొప్పవాడు అయ్యాడంటే మేము కూడా ఆనందం తట్టుకోలేని పరిస్థితులు అయిపోయాము. అందుకని మీ అందరి ఆశీస్సులతోటి మేము మంచిగా చేయాలనుకుంటున్నాం తప్ప వేరే కరప్షన్ కానీ వేరే ఉద్దేశం కానీ లేదు. ప్రతి కార్యకర్తని గుండెల్లో పెట్టి చూడాలనే ఉద్దేశంతో ఉన్నాం. మీరు ఎంత
తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ యనమల రాజేష్ గారు మన అందరి ప్రీతం నాయకులు. ఆయన పుట్టినరోజు ఈరోజు వన్న హోటల్లో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఆయన రేపు రాబోయే రోజుల్లో అష్ట ఆరోగ్యాలతో ఉన్నతమైన పదవుల్ని అవరోధించాలని, అలాగే ఆయన మనస్తత్వం ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనే ఒక నినాదంతో ఆయన నమ్ముకున్న వ్యక్తులందరినీ కూడా ఎటువంటి అపకారం చేయకుండా పార్టీని కూడా ఈ పుట్టినరోజు శుభ సందర్భంగా పార్టీని కూడా ఏకతాటి మీద నడిపిస్తున్నటువంటి మా యొక్క నాయకులు సోదరులు యనమల రాజేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కోడ వెంకటరమణ, కాకినాడ పార్లమెంటు మత్స్యకార జిల్లా అధ్యక్షుడు. Thank you.
అభిమాన నాయకులు మనందరితో కూడా అన్నదమ్ముడిగా, మనందరిలో స్నేహితుడిగా, నేను చిన్న నువ్వు పెద్ద అన్న తారతమ్యం లేకుండా అందరినీ కూడా చిరునవ్వుతో పలకరిస్తూ అందరితోటి కూడా కలిసిమెలిసి వెళ్తూ ఎంతో ఓర్పుతోటి ఎంతో సహనంతోటి ఉన్నటువంటి మన మధ్యన ఉన్నటువంటి వ్యక్తి మనందరి అభిమాన నాయకుడు, మీ అందరి మనందరి అభిమాన నాయకులు. ఈరోజు పుట్టినరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి మనందరి మధ్యన జరుపుకుంటున్నటువంటి మీ అందరి మనందరి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని అటువంటి వ్యక్తి అయినటువంటి శ్రీ యనమల రాజేష్ గారికి మీరందరూ కూడా గట్టిగా చప్పట్లతోటి మీ అందరి ఆశీస్సులు తెలియపరచాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈ రోజున ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమానికి మీరందరూ కూడా హాజరయ్యారంటే ఒక్కటే కారణం, మనలందరినీ మీ అందరినీ ఒక చోటకి చేర్చి ఒక
వ్యక్తికి నిండుగా ఆశీస్సులు ఇవ్వడానికి మనందరూ ఈ ప్రాంగణానికి చేరుకోవడం అంటే కన్న తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందువల్లంటే అటువంటి పార్టీలో పుట్టి అటువంటి పార్టీ కొడుకు కింద మనం ఎదిగి ప్రతి ఒక్కరూ కూడా నాయకులుగా తయారయ్యి పార్టీని కన్న తల్లిలా మనం చూసుకున్నట్లంటే కన్న తల్లి సొంత బిడ్డలు ఏ రకంగా చూసుకుంటుందో, ఏ రకంగా గౌరవంతో బతకాలి, గౌరవంతో ఎదగాలని చాలా ఆప్యాయతతోటి అభిమానంతో కోరుకుంటుందో, అటువంటి మన జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల వలె మనకి రాజకీయ జన్మనిచ్చినటువంటి కన్న తల్లి లాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే మన కష్టపడ్డ కష్టాన్ని గుర్తించి ఎవరైతే పార్టీకి సేవ చేస్తున్నారో, ఎవరైతే పార్టీ కష్టపడుతున్నారో, ఎవరైతే పార్టీలో కీలకంగా ఎదుగుతున్నారో వారికి తగిన గౌరవాన్ని ఇవ్వాలి, వారికి మన పార్టీ అండదండలు ఇవ్వాలి. కష్టపడిన వాడిని మర్చిపోకూడదు, కష్టపడిన వాడిని గుర్తించాలనే ఉద్దేశంతో తక్కువ రాష్ట్రంలో ఈ రోజున తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి మనందరి అభిమాన నాయకులు యనమల రామకృష్ణుడు గారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అటువంటి ఆయన శిష్యవర్గంలో ఈ రోజున మనమందరం కార్యకర్తలుగా ఎదిగి నాయకులుగా ఉండి ఉన్నత పదవులు పొంది ఈ రోజున ఈ స్టేజ్ మీద కానీ ఈ కార్యక్రమానికి కానీ హాజరైనటువంటి ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి తెలుగుదేశం పార్టీ తరఫున, రాజేష్ గారి తరఫున మీకు రుణపడి ఉంటామని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలను కూడా తెలియపరుస్తూ మరి రాజేష్ గారి నుంచి ఒక్క నిమిషం మాట్లాడి విరమించుకుంటాం. ఒక్కటే మనం తీసుకోవాలి, ఆయన చాలా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందువల్లంటే 1993 నుంచి ఉన్నాం మేము రాజకీయాల్లో, లాలరాజు గారు గారు మేము కానీ రాజేష్ గారు జీవితం చాలా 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 కష్టాల నుంచి వచ్చాడు. ఆయన డబ్బు లేక కాదు, గౌరవంతో ఉండాలి, గౌరవాన్ని పొందాలి, ఇదే పార్టీలో ఉండి మన గౌరవాన్ని తీసుకోవాలి, 10 మందికి సేవ చేయాలన్న ఉద్దేశంతో చాలా చాలా ప్రయత్నించారు. ఎందువల్లంటే మీ అందరూ ఒకటి అర్థం చేసుకోవాలి, స్వయాన యనమల రామకృష్ణుడి గారికి సొంత అన్నయ్య గారు అబ్బాయి అయినా ఈ రోజున ఎక్కడో ఎం సూరవరం కానీ, ఎక్కడో మీ కొత్తూరులో కానీ, ఎక్కడో మీ వివిధ గ్రామాల్లో కానీ మీరంత సులువుగా నాయకులు అవలేకపోయారు ఆయన. ఎందువల్లంటే రాజకీయంలో చాలా ఆటంకాలు ఉంటాయి, అడ్డంకులు ఉంటాయి. రాజేష్ గారు టికెట్ అయిపోద్ది కదా, రాజేష్ గారు తలుచుకుంటే అయిపోద్ది కదా అనేసి చాలా మంది నేరం వేస్తుంటారు. రాజకీయాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. అటువంటి కష్టాల నుంచి రాజేష్ గారు స్వతంత్రంగా ఆయన ఇండివిజువల్ గా ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్పుతోటి సహనంతో అనుభవించి చాలా చాలా నలిగిపోవడం జరిగింది ఆయన. ఎందువల్లంటే ఆయనకి రాజకీయంగా ఎదుగుతామైనా రాజకీయంగా అడ్డంకులు.
పెళ్లి ఏటా నిర్వహిస్తున్న తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అదేవిధంగా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొకసారి శ్రీ రాజేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిజంగా రాజేష్ గారితో ఈ ఎలక్షన్లో కలిసి పనిచేయడం ఆయన దగ్గరగా చూడడం జరిగింది. చాలా సౌమ్యుడు. ఎందుకంటే రామకృష్ణ గారిలో ఉన్న క్వాలిటీస్ అన్నీ కూడా రాజేష్ గారిలో ఉన్నాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఎలక్షన్ ఆయనతో కలిసి పనిచేసి ఆయన దగ్గరగా చూసాం. చాలా నిజాయితీపరుడు, నీతిమంతుడు. ఏ సబ్జెక్ట్ ఉన్నా సరే అందరితో కలిసి ఈ విధంగా చేయాలి, ఏ విధంగా మాట్లాడాలని ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇచ్చి ఈ యనమల దివ్య గారి విజయానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి యనమల రాజేష్ గారికి మరొకరు తెలుగుదేశం పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన వెన్నంటే ఉన్న యువత కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని ఆయన బాటలో మీ అందరూ కూడా నడవాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో మన యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో మన రాజేష్ గారు ఉన్నత స్థాయికి ఎదగాలని, ఉన్నత పదవులు అందించాలని, ఆ కుటుంబం అష్టశాఖ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సత్యదేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాకు అత్యంత మిత్రుడు, ఆప్తుడు కూడా. నేను చాలా కాలం కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేయడం వల్ల ఆయనకి మాకు కూడా చాలా సన్నిహిత సంబంధాలు ఉండేవి. అతని మనస్తత్వం ఎక్కువ నేను లైక్ చేసేవాడిని. ఎందుకంటే తొనకంట వెనక్కంట మరి రామకృష్ణుడు గారి మనస్తత్వం ఏదైతే ఉందో ఆయనలో కూడా అదే ప్రతిబింబించేది. ఏదైనా సరే మేము చాలా ఆవేశపడి ఏదైనా చెప్పినప్పుడు ఎలా చేద్దాం అలా చేద్దాం అన్నప్పుడు చూద్దాం చూద్దాం అన్నాడు తప్ప ఆయన అభిప్రాయం అదే స్థితప్రజ్ఞత. అంటే మరి మన శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది, స్థితప్రజ్ఞత ఉన్నవాడు ఎప్పటికైనా సరే ఏదైనా సాధిస్తాడన్నదానికి రాజేష్ గారి మనస్తత్వం ఉదాహరణ. మరి ఆయన చాలా అవమానాలు పడ్డాడు, చాలా ఒక రకంగా చెప్పాలంటే యుద్ధమే చేశాడు. అటువంటి యుద్ధంలో ఆయన గెలిచిన తీరు కూడా మనందరూ చూసాం. ఏది అనుకుంటే అది సాధించాడు తప్ప పార్టీని మారడం కానీ పార్టీ వేరే ఆలోచన చేయడం కానీ చేయకుండా ఉండడమే ఆ యొక్క స్థితప్రజ్ఞత. మరి అటువంటి వ్యక్తిత్వం గల వ్యక్తి మన స్నేహితుడు అనేది నేను చాలా సంతోషిస్తూ, మరి ఈయన మరిన్ని పదవులు అలంకరించి మరింత ఉన్నత స్థానంలోకి వెళ్ళాలని చెప్పేసి ఆ రకంగా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు.
యనమల రాజేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మా రాజేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రాజేష్ గారు వచ్చిన వెంటనే Thank you.
అయిపోయింది. మీరా?
యనమల రాజేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి.
యనమల రాజేష్ గారికి.
ఈరోజు ముఖ్యంగా సెప్టెంబర్ 3వ తారీఖు మా జీవితాల్లో చాలా మంచి రోజని భావిస్తున్నాం. ఎందువల్లంటే మా అత్యంత ఇష్టుడు, మా యొక్క ప్రియతమ యువనాయకుడు అయినటువంటి ముఖ్యంగా మా యనమల రాజేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా నియోజకవర్గం తరపు నుంచి అందరు ప్రజలందరి తరపు నుంచి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాజేష్ గారికి ఎంతో మంచి భవిష్యత్తు ఉందని.
అందరికీ నమస్తే అండి. ఈరోజు గౌరవనీయులైన శ్రీ యనమల రాజేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఆయన ఈరోజు రక్తదానం చేస్తున్నానండి. మన రాజేష్ అన్న నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని రక్తదానం చేస్తున్నాను. నమస్తే.
యనమల రాజేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మా యూత్ అందరూ బెడ్ డొనేట్ చేయాలనుకున్నాం. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతో మంది బెడ్ కోసం ఎంతో మంది పాకులు పడుతున్నారు. అదే ఈ బెడ్ ఈ పుట్టినరోజు సందర్భంగా, అన్ని పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేట్ చేయాలనుకున్నాం హాస్పిటల్కి.
సందర్భంగా మేము డ్రైవర్లు స్టాఫ్ మొత్తం ఈ నియోజకవర్గం ఉన్న యూత్ కుర్రోళ్ళు అందరూ ఈ తుని గవర్నమెంట్ హాస్పిటల్కి బ్లడ్ ఇవ్వాలని అనుకుంటున్నాం. ఆయన పుట్టినరోజు సందర్భంగా మా యూత్ కుర్రోళ్ళు అందరూ బ్లడ్ డొనేషన్ చేస్తున్నాం. నా పేరు ప్రకృతి గోవిందు, మన రాజేష్ గారు మాట్లాడుతున్నారు.
తుని ఏరియా హాస్పిటల్ నుంచి మేము రక్తనిధికి ఈ రక్తదాన శిబిరాన్ని సార్ మాకు ఇవ్వడం అనేటువంటిది చాలా ఆనందంగా మేము వ్యక్తం చేస్తున్నామండి. గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు 15 నుంచి 20 మందికి నిరంతరం రక్త అవసరం జరుగుతుంది. ఈ విషయాన్ని సార్ దృష్టికి తీసుకెళ్తే మనకి రక్తం కొరత లేకుండా ఉండడానికి తగు చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇచ్చి ఈ రోజు ఈ రక్తదాన శిబిరాన్ని మాకు అందివ్వడం చాలా ఆనందకరమైన విషయం. ఇలాంటి శిబిరాలు మరింత మంది ఇస్తే మా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరికి కూడా రక్త అవసరం లేకుండా అందరికీ కూడా సకాలంలో వైద్యం అందే విధంగా మేము తోడ్పడతామని కోరి ప్రార్థిస్తున్నామండి.
అజాత శత్రువు, ఋతు స్వభావి యనమల రామకృష్ణుడు గారి గుణగణాలు పుణికిపుచ్చుకున్న తెలుగుదేశం యువనాయకుడు మన యనమల రాజేష్ గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఈ నియోజకవర్గ అభివృద్ధికి, మన ప్రజల అందరి అభివృద్ధికి ఆయన కృషి చేస్తారని ఈ పుట్టినరోజు సందర్భంగా తెలియజేసుకుంటూ జై చంద్రబాబు, జై జన్మభూమి.
మన గౌరవ యనమల రాజేష్ గారు పుట్టినరోజు శుభ సందర్భంగా ఆయన పేదలకి ఎంతో పెన్నిధి కింద ఉండి ఎన్నో సేవలు చేస్తూ ఈ స్థాయికి ఎదిగి ఇంకా మరిన్ని పదవులకి వన్నె తెచ్చే విధంగా, అలాగే ఆయన ఉన్నటువంటి స్థానంలో యువతకి ఇంకా ప్రాధాన్యత ఇచ్చేలాగా మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని పుట్టినరోజు శుభాకాంక్షలు రాజేష్ గారు తెలియజేస్తున్నారు.
ఈ రోజున యనమల రామకృష్ణ గారు ఆర్జీలో యనమల రాజేష్ గారు పుట్టినరోజు ఎంతో గొప్పగా జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజున రావుకుంపాడు గ్రామంలో మరి అందరూ కూడా యనమల రాజేష్ గారికి శుభాకాంక్షలు చెప్పినా కూడా అందరూ కూడా భారీ ఎత్తున తల్లిదండ్రులు వచ్చి ఈ శుభాకాంక్షలు చెప్తున్నారు.
నేమాల బాబీ, కాకినాడ జిల్లా యాదవ సంక్షేమ సంఘం యువజన అధ్యక్షుడిని. మా అందరి అభిమాన నాయకుడు ఈ రోజు పుట్టినరోజు జరుపుకోవడం మేమందరూ కూడా ఇక్కడికి విశేష తెలియజేయడానికి రావడం జరిగింది. తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మా అందరి అభిమాన నాయకుడు, యువ నాయకుడు యనమల రాజేష్ గారికి జిల్లా యాదవ సంక్షేమ సంఘం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈ వన్ రెస్టారెంట్కి చేసిన ప్రతి టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ శుభాకాంక్షలు. ఇంత అంగరంగ వైభవంగా మన ప్రియతమ నాయకులు యనమల రాజేష్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడానికి ఇక్కడ ఎన్నడూ లేని విధంగా ఈ వన్ రెస్టారెంట్లో అంగరంగ వైభవంగా మన రాజేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం. ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని, ఒక ఉన్నత స్థాయిలో ఎదగాలని ఈ భగవంతుడిని కోరుకుంటున్నాం.
రాజేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కొండంగి మండలం, తుని మండలం, కోటనందూరు మండలం అభివృద్ధి కొరకు మన యంగ్స్టార్ రాజేష్ గారు తన అహసార్యాల కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.